నమస్తే, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు అద్దం పట్టేలా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నట్లు మాజీ మంత్రి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. హైదరాబాద్ ఐమాక్స్ పక్కన ఉన్న హెచ్ఎండిఏ గ్రౌండ్ లో తలపెట్టిన సంక్రాంతి సంబరాల ఏర్పాట్లను దానం పర్యవేక్షించారు. ఈ సందర్భంగా దానం మాట్లాడుతూ రేపు జరగబోయే ముగ్గుల పోటీల కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి పాల్గొంటారని తెలిపారు. ఖైరతాబాద్ నియోజకవర్గంలో రిజిస్టర్ చేసుకున్న మహిళలు ఈ పోటీలలో పాల్గొంటారని, మొదటి బహుమతిగా యాభై ఒక్క వేలు, రెండవ మూడవ బహుమతులుగా ఇరవై ఒక్క వేలు, పదకొండు వేలు ఇస్తామని, అలాగే ఐదు వేలు చొప్పున పది మందికి కన్సల్టెంట్ బహుమతులు ఇస్తున్నామని అన్నారు. అలాగే పద్నాలుగవ తేదీన జరిగే కైట్ ఫెస్టివల్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నట్లు వివరించారు.
అశోకన్న పట్టుకో మంచిగా. చలో బాయ్, కానీ చీరలు వాళ్ళకు కూడా చీరలు లేకు నిలబడి చెప్పాలి.
ఉండని అన్న, ఒక రెండు మూడు
అన్ని ఇళ్ళనే పెడుతుండే, అవసరం లేదు. తీసేమని ఇళ్ళకే గ్రౌండ్ లకి అన్ని చాలు, ఇది ఉన్నాయి చాలు. అలా తీసేమని గ్రౌండ్ లకి ఏం మంచి చెప్తే ఒకసారి అర్థం కాదు. అక్కడ రోడ్డు మీద పెట్టమను, కింద పెడతారు అక్కడ అక్కడ పెట్టమను. ఇది కొన్నావా సుధా రాజ్ కుమార్?
తెలంగాణ.
తక్కువ కాదు. నమస్తే నమస్తే అశోక్ అన్న. వచ్చినాయి. ఏ నరసింహరావు రాలే. ఈ మాధవి కూడా చెప్పండి రమ్మని.
తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు వారందరికీ నేను శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి పండుగ అంటే ప్రత్యేకంగా రైతులకు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ. మరి ఈ పండుగ శుభ సందర్భంగా మనం నిన్నటి ఎలక్ట్రానిక్ మీడియా చూస్తున్నాం. వేలాది మంది ఇక్కడ నుండి మరి వారి వారి ప్రాంతాలకు బయలుదేరడము, పండుగ పూర్తిగా సహకుటుంబ పరివారంగా పండుగ జరుపుకోవాలని పెద్ద సంఖ్యలో మరి మనం చూస్తా ఉన్నాం. అందరూ వారి వారి ఊర్లకి వెళ్తా ఉన్నాం. ఊర్లకి వెళ్ళే వాళ్ళందరూ కూడా క్షేమంగా వెళ్ళి పండుగని మంచిగా సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ క్షేమంగా తిరిగి రావాలని, అదేవిధంగా రేపు పతంగుల పండుగ సందర్భంగా పతంగులు ఎగరేసుకున్నటువంటి ప్రతి యువకుడికి నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్పాను, దయచేసి చైనా మాంజా వాడొద్దని. ఇది మన ట్రెడిషనల్ మాంజా. మనము ధూల్పేటలో కానీ లేకుంటే స్వయంగా మనమే ఆ రోజుల్లో మాంజాని మనమే ఓన్గా చేసుకొని పతంగులు ఎగరేసుకునేటువంటి ట్రెడిషన్ ఆనవాయితీ మనది. దురదృష్టం ఏంటంటే చైనా నుంచి వచ్చేటువంటి మాంజా వల్ల ఎంతో మందికి రోడ్డు మీద స్కూటర్ మీద ఎంతో బిజీలు వెళ్ళిపోతుంటే ఆ పతంగు తెగిపోయినటువంటి ఆ దారం గొంతు కట్టుకుంటే గొంతు చాలా సాఫీగా కట్ అయిపోతుంది. వేరే దీంతో ఎంత చేసినా కూడా మనకేం కాదు. అదే ఆ చైనా మాంజా అయితే ఇప్పుడు నా ఏలు కట్ అయిపోయింది. ఈ ప్రమాదం ఉంది. నేను ప్రధానంగా పోలీస్ కమిషనర్ గారికి, మూడు కమిషనరేట్లకు నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. పెద్ద ఎత్తున వాళ్ళు ఎక్కడెక్కడైతే ఇట్లా చైనా మాంజా అమ్ముతున్నారో ఒక టాస్క్ ఫోర్స్ టీంని పెట్టి మరి పతంగులు ఎగిరేసే వాళ్ళని, అమ్మే వాళ్ళని కూడా వాళ్ళు పట్టుకోవడం అనేది ఒక అవేర్నెస్ వస్తుంది. ప్రధానంగా పతంగులు ఎగిరేయాలని అందరికీ ఆశ ఉంటది, కానీ ఎగిరేసే పతంగ వల్ల మన చైనా మాంజా వాడడం వల్ల ఎంత ప్రమాదకరంగా ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. కొంతమంది పోలీస్ ఆఫీసర్లు అయితే ప్రధానంగా మన దోసకాయని ఇట్లా కట్ చేసి చూపించారు. అంటే దోసకాయ ఇట్లా పెట్టి ఇట్లా కట్ చేస్తే గొంతు కట్ అయినట్టు కట్ అయిపోతుంది. సింపుల్ గా మనం చాకుతో కట్ చేస్తే కూడా అంత ఈజీ కట్ కాదు. అంటే అంత ప్రమాదకరమైనటువంటి ఆ చైనా మాంజాని చెప్పడానికి పోలీస్ వాళ్ళు ఏదైతే అవేర్నెస్ తీసుకొస్తున్నారో నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
గ్రామ పంచాయతీ వ్యవస్థలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని రాష్ట్ర సర్పంచ్ సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు భూమన్న యాదవ్ అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ సర్పంచుల విధులు నిధులు నిలిపివేసేందుకు వారి హయాంలో చేయించిన పనులను బిల్లులు చెల్లించకపోవడంతో అనేక మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారని విమర్శించారు. హైదరాబాద్ లక్డీకాపూల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సర్పంచులు సంఘాలు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా కొమ్ము కృష్ణమాదిగలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా భూమన్న యాదవ్ మాట్లాడుతూ మేజర్ గ్రామ పంచాయతీలకు పది లక్షలు, మైనర్ గ్రామ పంచాయతీలకు అభివృద్ధికి ఐదు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు కొమ్మకృష్ణ, నందిగామ సర్పంచ్. నిన్న జరిగిన సర్పంచుల సంఘం ఎన్నికలో గౌరవ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఫౌండేషన్ మరి అదేవిధంగా భూమన్న యాదవ్ గారు గౌరవ అధ్యక్షులు సర్పంచుల సంఘం, అదేవిధంగా అడ్వైజర్ మరి వీరభద్రి చారి గారు, మరి అదేవిధంగా గౌరవ సర్పంచులందరూ కలిసి రంగారెడ్డి జిల్లా ఎంపీటీసీల సంఘం.
రాష్ట్ర సర్పంచ్ సంఘం అధ్యక్షులు సౌదాని భువన్ యాదవ్, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కొమ్ము కృష్ణ మాదిగ, మా లీగల్ అడ్వైజర్ వీరభద్రాచారి గారు, అదేవిధంగా నర్సింగ్ యాదవ్ గారు, కుమార్ గారు అంతా పాల్గొనడం జరుగుతుంది. వీడియో తీసుకుందాం.
తెలంగాణ రాష్ట్ర సర్పంచులకు పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు సర్పంచులు, అదేవిధంగా ఒక లక్ష ఇరవై రెండు వేల మంది వార్డు సభ్యులు రాష్ట్రంలో మొన్న కొత్తగా ఎన్నికైన సందర్భంగా ఈ సంక్రాంతి నూతన సంవత్సరం అన్ని విధాలుగా వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క సర్పంచుల సంఘం ఏర్పడి దాదాపు ముప్పై సంవత్సరాల కాలం అయిపోతుంది. నిధులపైన విధులపైన అధికారాలు కావాలని డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చేర్చబడిన ఇరవై తొమ్మిది అంశాలు దాఖలుపరచాలని చెప్పేసి గతం నుంచి మేము సర్పంచుల సంఘం ద్వారా పోరాటం చేయడం జరుగుతుంది. చేస్తూ నిధుల విధంగా గౌరవవేతనం కానీ ఆ యొక్క జైంట్ చెక్ పవర్ విషయంలో కానీ గత ప్రభుత్వాలతో పోరాటం చేసి సాధించుకోవడం జరిగిందని చెప్పి మనం చేస్తున్నాను. అదేవిధంగా మరి ఇప్పుడు మొన్న గతంలో కూడా చాలా సర్పంచులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది, బాకీల పాలై. మరి వారు కూడా పోరాటం చేశాం, నిధులు విడుదల చేయాలని చెప్పి గత ప్రభుత్వం అంటే కేసీఆర్ హయాంలో జరిగిన నిధులు కూడా విడుదల కాలేదు. సరే, ఈ కొత్తగా ఎన్నికైన సర్పంచుల విషయంకి వస్తే ఇంకేమైనా సమస్యలు ఉంటే మేమంతా జిల్లాల పర్యటన చేసి జిల్లాల కమిటీలు చేస్తూ జిల్లాలోని సర్పంచుల సమస్యలు తెలుసుకొని అదేవిధంగా మొన్ననే రాష్ట్ర కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దాని సందర్భంగా పలు సర్పంచుల సమస్యల పైన కొత్త ఎన్నికైన సర్పంచులకు చాలా సమస్యలు ఏమేమి ఉన్నాయి, వాళ్ళని మేము జిల్లాల పర్యటన చేస్తూ వారి సమస్యలు తెలుసుకొని త్వరలోనే సీఎం దృష్టికి తీసుకువెళ్లాలనే ఆలోచనతోనే ఈ మధ్యలో ఒక రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా సదస్సు చైతన్య సదస్సు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చైతన్య సదస్సులు పెట్టి సర్పంచులకు ఒక అవగాహన సదస్సు కల్పిస్తూ వారి యొక్క నిధులు, విధులు ఏంటి, అధికారాలు ఏంటిది, మరి డెబ్బై మూడు రాజ్యాంగ సవరణలో ఇరవై తొమ్మిది అంశాలు ఏంటిది అనే దానిపైన సర్పంచులకు మేము అవగాహన కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా మా యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరుగుతుంది. త్వరలో కలిసి వారు కూడా ఏవేవి గతంలో ఏవైతే జీవోలు ఉన్నాయో తర్వాత సవరణ చేయమని, అదేవిధంగా నిధులు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ ఈ నిధులపైన ఇవ్వాలని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అదే సీతక్క గారు, ఎందుకంటే మేజర్ గ్రామ పంచాయతీలకి పది లక్షలు, మైనర్ గ్రామ పంచాయతీ ఐదు లక్షలు వారు ప్రకటించడం జరిగింది కాబట్టి వారికి ధన్యవాదాలు.
మేడ్చల్ జిల్లా ఎల్లంపేటలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఉత్తరాఖండ్ కౌధిక్ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు శ్రీ దక్షిణేశ్వర్ కేదార్నాథ్ మందిర్ ట్రస్ట్ చైర్మన్ జయపాల్ సింగ్ నాయల్ తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించి ఆయన మాట్లాడారు. ఈ ఉత్సవం శ్రీ దక్షిణేశ్వర్ కేదార్నాథ్ టెంపుల్ వద్ద మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ నెల పదహారు పదిహేడవ తేదీల్లో ఎల్లంపేట శ్రీ దక్షిణేశ్వర్ కేదార్నాథ్ టెంపుల్ ప్రాంతంలో వివిధ దేవత విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నవగ్రహ విగ్రహాలు శ్రీకృష్ణ, హనుమాన్, అచలేశ్వర్ మహాదేవ్ శివలింగం, శివ పంచాయత్, నాగ్ నాగిన్ విగ్రహాలు, వీటితో పాటు రెండు సంత్ నివాస్ సముదాయాలను స్థాపిస్తున్నట్లు వెల్లడించారు.
तो इसमें सभी जितने लोग भी हमारे उत्तराखंड निवासी तेलंगाना से, मेरा नाम ठाकुर जयपाल सिंह नयाल है, श्री दक्षिणेश्वर केदारनाथ सेवा संस्थान का अध्यक्ष हूँ। मेरे सब साथी पूरे ट्रस्ट और समिति के तरफ से आए हुए यहाँ पर। हमारे यहाँ पर सोलह सत्रह हम लोग सब यहाँ पर आज पधारे हैं। पूरे उत्तराखंड में हमारे लाखों लोग हैं उत्तराखंड वाले। हमारी बात पहुंचे इसलिए प्रेस कॉन्फ्रेंस की गई है। उनके जितने भी लोग हमारे तेलंगाना के बाद, आजादी के बाद पहली बार तेलंगाना में इस पवित्र भूमि में उस कौतिक में सभी पधारे। कहीं कहीं भी हो आप, कहाँ पे रहते हो, कितना दूर रहते हो, एक दिन के लिए अठारह तारीख को सुबह दस बजे तक पहुंच जाएं और शाम को सात बजे तक रहें। यहीं पर खाना पीना सब कुछ, यहाँ से रिश्ते नातेदार बने।
Trust here. So Nayal ji यहाँ भी भैया काफी समय से हैं, मैं और लोग भी काफी समय से जानता हूँ। సో ఫస్ట్ టైం ఇక్కడ హైదరాబాద్ లో మనం జరుగుతుంది. ఇందాక ముందు కూడా చాలా ప్రోగ్రామ్స్ జరిగినాయి ఉత్తరాఖండ్ సైడ్ నుంచి, కానీ ఇది ఫస్ట్ టైం మనం వేరే చోటు నుంచి, మన ఉత్తరాఖండ్ దేవభూమి నుంచి ముఖ్యం సంస్కృతి కళాకారం అక్కడ నుంచి ఢిల్లీ నుంచి వస్తున్నారు. ఇక్కడ మన సంస్కృతి ఉంటుంది. మన దక్షిణేశ్వర్ కేదార్నాథ్ మందిర్ కూడా కడుతున్నాము. So Kedars are getting most time effort and we invite అందరికీ మనం నిమంత్రణ చేస్తున్నాము మీ బాధ్యతని. దానికోసం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవాళ పెడుతున్నాము.
बोल केदारनाथ भगवान की जय। बोल केदारनाथ भगवान की जय। बोल उत्तराखंड की जय। बोल तेलंगाना की जय।
ఓకే.
आज हम लोग यहाँ देवभूमि उत्तराखंड सेवा संस्थान के सारे मेंबर्स और श्री दक्षिणेश्वर केदारनाथ मंदिर ट्रस्ट के सारे मेंबर यहाँ पर आके आप यहाँ पर उत्तराखंड वासियों के जो हमारे प्रवासी उत्तराखंडी हैं यहाँ पर हैदराबाद में, तेलंगाना में पूरे और आंध्र प्रदेश में जितने भी हमारे प्रवासी उत्तराखंडी भाई बहन हैं उनको निमंत्रण देने के उद्देश्य से प्रेस कॉन्फ्रेंस रखी है। इसमें हम लोग महा एक उत्तराखंड कौतिक का प्रोग्राम कर रहे हैं, जिसको बोलते हैं यहाँ पर जात्रा और हमारे यहाँ उसको बोलते हैं मेला, मिलन। तो वो एक बड़ा कार्यक्रम है हमारे मेडचल में, जो श्री दक्षिणेश्वर केदारनाथ मंदिर का प्रांगण है, जहाँ विशाल मंदिर बन रहा है, दक्षिणेश्वर केदारनाथ का पंच केदार मंदिर बन रहा है। वहां पर हम लोग एक विशाल कार्यक्रम रखे हैं। उसमें देश विदेश से कलाकार आ रहे हैं, दिल्ली से, मुंबई से, उत्तराखंड से और बड़े बड़े हमारे गेस्ट लोग आ रहे हैं, जिसमें मिनिस्टर लोग भी हैं और
एमपी एमएलए हैं। इसको हमारा कल्चरल प्रोग्राम रहेगा जिसमें हमारा अपने कल्चर को हम पूरा यहाँ पर बताएंगे। ये हम लोग पिछहत्तर साल से ट्राई कर रहे थे कि हम यहाँ पर एक बड़ा मेला कल्चरल प्रोग्राम उत्तराखंड का कल्चर को यहाँ के लोगों को बताएं कैसा है। तो अब इस बार हम सक्सेस हो पा रहे हैं, इस बार हम करने जा रहे हैं। इस कार्यक्रम के माध्यम से हम अपना बताएंगे हमारा उत्तराखंड का कल्चर और तेलुगु का कल्चर कितना शानदार एक जैसा ही है, बिल्कुल सेम है। तो उनको आनंद आएगा हमारा कल्चर देखे। हम तो पिछहत्तर सालों से यहाँ के कल्चर में घुल मिल गए हैं, यहाँ के जैसे ही रह रहे हैं। तो अब हम लोग अपना कल्चर भी यहाँ पर सबको दिखाना चाहते हैं, सुनाना चाहते हैं, कैसा आनंद आता है आपको देखिए बोल के, इसलिए कार्यक्रम रखा गया है।
సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉద్యమం తీవ్రతరం చేయనున్నట్లు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. హలో సికింద్రాబాద్ లీ ప్యాలెస్ లో జరిగిన కార్యక్రమంలో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యే ముఠా గోపాల్, ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్, కార్పొరేటర్లు హాజరయ్యారు. ప్రజల హక్కులను కాలరాస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరించారు. సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బకొట్టే కుట్ర చేస్తున్నట్లు ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని హెచ్చరించారు. సికింద్రాబాద్ ను ముక్కలు చేస్తే ప్రభుత్వాన్ని ముక్కలు చేస్తామని హెచ్చరించారు. సికింద్రాబాద్ అస్తిత్వం, ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తే ప్రభుత్వ పీఠాన్ని కదిలిస్తామని అన్నారు. ఈ నెల పదిహేడున నల్ల బ్యాడ్జీలతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి క్లాక్ టవర్, ప్యారడైజ్ మీదుగా గాంధీ ఆసుపత్రి వరకు శాంతియుత ర్యాలీ నిర్వహిస్తామని అన్నారు.
సికింద్రాబాద్ ఆత్మ గౌరవాన్ని కాపాడటానికి గళమెత్తింది లష్కర్ సాధనా సమితి. లష్కర్ సాధనా సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్, ప్రధాన కార్యదర్శి సాధం బాలరాజ్ యాదవ్ తో పాటు సభ్యులంతా కలిసి గత రెండేళ్లుగా అవిశ్ర
వీడియో ప్రదర్శన దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. రామకృష్ణ కొద్దిగా ప్రెస్ వాళ్ళు ఇక్కడ సైడ్ చేయండి. అరే కొద్దిగా చేసి ఇక్కడ వేయించండి, కొంచెం చేసి ఇక్కడ అయిపోయి.
ఏర్పాటు చేసిన లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షులు పెద్దలు గుర్రం పవన్ గౌడ్ గారిని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసింది.
ఇది ఒక చారిత్రక హెచ్చరిక. ఇది మనం రెండు వందల ఇరవై ఏళ్ల చరిత్రను కాలగర్భంలో కలిపేయాలని చూస్తున్న శక్తులపై గళమెత్తాల్సిన సమయం. సికింద్రాబాద్ కేవలం ఒక ప్రాంతం మాత్రమే కాదు, అది లక్షలాది మంది గుండె చప్పుడు. ఇవాళ ఆ గుండె చప్పుడు ప్రమాదంలో పడింది. అందుకే ప్రతి సికింద్రాబాద్ బిడ్డ గొంతు కలపాలి.
సాధ్యం కానిది సికింద్రాబాద్ అస్తిత్వాన్ని అంటే కాపాడు అస్తిత్వాన్ని, సికింద్రాబాద్ అస్తిత్వాన్ని, సికింద్రాబాద్ అస్తిత్వాన్ని, సికింద్రాబాద్ చరిత్రను చెరిపివేయటం మానుకోండి. సికింద్రాబాద్ చరిత్రను చెరిపేయటం, సికింద్రాబాద్ చరిత్రను చెరిపేయటం.
ఆఖరిగా ఔరంగజేబ్.
అందరూ కూడా ఎక్కడికక్కడ హమాలి సంఘం ఉంటే హమాలి సంఘం, మరి అదేవిధంగా బోయినపల్లి మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు, ఈ మిసంగంజ్ మోండా మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపార రంగ సంస్థలు, the pot market కానీ, జనరల్ బజార్ కానీ, సుభాష్ రోడ్ కానీ, అదేవిధంగా మరాఠా మండల్, ఆకర్ష చేస్తాం బిడ్డ జాగ్రత్త. సికింద్రాబాద్లో మరి రేపు జరగబోయేది కూడా మీరు ఎలక్షన్లలో సందర్భం వచ్చినప్పుడు చెప్తాం. ఇది నేను ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి సాక్షిగా, మీడియా సాక్షిగా చెప్తున్నా, రాజకీయాలకు అతీతంగా ఆ కార్యక్రమంలో ఎవరైనా రావచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా రావచ్చు రావచ్చు వాలంటీర్గా ఉన్నటువంటి ఎవరైనా రావచ్చు అని చెప్పి. ఎందుకంటే ఫస్ట్ మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం, తర్వాతనే రాజకీయ పార్టీ. కాబట్టి ఈ విషయంలో ఏ భేషాన్ని, ఎందుకంటే ఉన్నది అంటే మన తండ్రి పేరు మారుస్తే ఊరుకుంటామా? మన తల్లి పేరు మారుస్తే ఊరుకుంటామా? మరి మన ప్రాంతం పేరు మార్చడానికి వీళ్ళు ఎవరు? వీళ్ళకి ఎవరు అధికారం ఇచ్చి? అంటే నాకు అధికారం వచ్చింది కాబట్టి నేనేమన్నా చేస్తాను, నీ ఇష్టానుసారం చేసుకోనికి. డీలిమిటేషన్ కూడా అంత ఫోకస్. పెరిగినటువంటి పా పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులు కూడా చెప్తున్నాం, ఇది అత్యంత ఇంపార్టెంట్ కార్యక్రమం. కాబట్టి మీ మీ ప్రాంతాలలో ఉన్నటువంటి మీ కుటుంబం కావచ్చు, లేకపోతే మీకున్నటువంటి పరిచయాల ద్వారా పద పదిహేడో తారీఖున మనం చేపట్టేటువంటి నల్ల బ్యాడ్జీలతోని పదివేల మంది శాంతి ర్యాలీగా మన గాంధీ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి అక్కడ కార్యక్రమాన్ని ముగిస్తాం. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచే ఆ కార్యక్రమాన్ని టేకప్ చేస్తాం. నేను హైదరాబాద్ సికింద్రాబాద్ జిల్లా ప్రకటిస్తున్నా, సికింద్రాబాద్ కార్పొరేషన్ ప్రకటిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.